భగవద్గీత మానవతావాద సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. మానవ జీవితానికి సంబంధించిన ప్రాథమిక సత్యాలు, జీవన విధానాలు మరియు ధార్మిక ప్రస్థానాలను వివరించే గ్రంథం. ఇందులోని సత్యాలు ధర్మం, కర్మ, జీవన సారాంశం మన కర్తవ్యాలను నైతికతతో సమన్వయం చేస్తాయి. ధర్మం, కర్మ, సమత్వం వంటి సూత్రాలు వ్యక్తిగత బాధ్యతలను, నైతిక విలువలను, పరస్పర గౌరవాన్ని పెంపొందించడంలో ప్రధాన భూమిక వహిస్తాయి. ఈ విధంగా భగవద్గీత ఒక కుటుంబ వ్యవస్థకు బలమైన పునాది. శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగం అధ్యాయం ఒకటి నుంచి ఆరవ శ్లోకం.
యుధామన్యుస్య విక్రాంత ఉత్తమౌజాస్య వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
యుధామన్యుడు ధైర్యవంతుడు మరియు ఉత్తమౌజ శూరవీరుడు, సుభద్రాదేవి కుమారుడు అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు వీరందరూ మహారథులు, అనేక మందిలో ఒంటరిగా పోరాడగల శక్తివంతులైన యోధులు. ఈ శ్లోకం కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడు పాండవ పక్షంలో ఉన్న యోధులను గురువైనటువంటి ద్రోణాచార్యుల వారికి వివరిస్తూ చెప్పిన సందర్భంలోనిది. దుర్యోధనుడు అసూయ భావానికి చిహ్నముగా ఉన్నటువంటి వ్యక్తి కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపున్న వ్యక్తులను వారి బలాబలాలను గమనిస్తూ గురువుకు చెప్పినటువంటి శ్లోకం ఇది.